హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీగా ఎంతో ఎమ్మీగా అరటికాయ ఫ్రై తయారు చేసుకునే విధానం చూసేద్దాం. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ అనమాట. అండ్ అరటికాయ ఫ్రై చాలామంది అంటుకుంటుంది, ముద్దలా అవుతుంది, చాలామంది ఇష్టపడరు. పర్ఫెక్ట్గా చేస్తే సూపర్గా ఉంటుంది, క్రిస్పీగా అనమాట. తయారు చేసుకునే విధానం అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. చూసారు కదా, నేనైతే పెద్ద పెద్ద అరటికాయలు తీసుకొచ్చాను, రెండు తీసుకున్నాను. మనకి చేతులు కొంచెం ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టడం వల్ల కలిగే లాభం ఏంటంటే అంటుకోవు, లేకపోతే మనకి బ్లాక్గా అవుతుంది కదా. ఇంకొచ్చి రైస్ కడిగిన వాటర్ అయితే తీసుకున్నాను. ఆ వాటర్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దాం. ఈ పొట్టు అయితే ఇలా రిమూవ్ చేసేసుకుందాం. రెండు అరటికాయలు తీసుకున్నా సరిపోతుందండి నాకు. ఇంకా అయితే ఉన్నాయి. కొంచెం పసుపు యాడ్ చేసుకుని వాటర్లో చూసారు కదా, అది నేను రైస్ కడిగిన వాటర్ అండి. రైస్ కడిగిన వాటర్లో యాడ్ చేయడం వల్ల ఏం ఏంటంటే కందిపోతుంది కదా వంకాయ అరటికాయ, అలా కందిపోకుండా రైస్ కడిగిన వాటర్లో యాడ్ చేయడం వల్ల కొంచెం పసుపు వేసి అసలు ఎలా కట్ చేసిన ముక్కలు ఎంత టైం తీసుకున్నా అలానే ఉంటాయన్నమాట. అరటికాయ ముక్కలు ఈవెన్గా ఒకే సైజులో అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే పెద్ద చిన్న ఉంటే చిన్నవి తొందరగా కుక్ అవుతాయి, పెద్దవి అలా ఉండిపోతాయి అన్నమాట పచ్చిగా. కాబట్టి ఒకే సైజు వచ్చేలా ముక్కలు అయితే చూసుకొని కట్ చేసుకోండి. నేను రెండు కాయలు అయితే తీసుకున్నాను, చాలా అయిపోతుంది, సరిపోతుంది. అండ్ ఇవి చాలా ఈజీగా ఇంకా క్రిస్పీగా కూడా చేయొచ్చండి. అసలు మామూలుగా మనకి లేస్ తింటాం కదా, అరటికాయ ఫ్రై క్రిస్పీ కూడా చేయొచ్చండి. నేను అంత క్రిస్పీగా చేయలేదు కానీ కానీ క్రిస్పీగానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి చూసారు కదా, ఈ వాటర్లో అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఇంకొచ్చి ఇవి కుదిరితే క్రిస్పీగా అన్నాను కదా, ఇలా వాటర్లో కడాయిలో కాకుండా మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దానిలో ఆయి కుడుం పెట్టుకుంటుంది ఉంటుంది కదా, జాలి లాంటిది, అటువంటిది ఉంటే వాటర్ వేయకుండా దాని మీద పెట్టి మనం కుక్ చేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. ఇలా చేస్తే అంత క్రిస్పీగా రాదు. Just two minutes three minutes అయితే ఇలా కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి ఉడకపెట్టేస్తే సరిపోతుందండి. టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది అంతే అండి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ కుక్ అవుతే పేస్ట్ లాగా అయిపోతుంది అరటికాయ ఫ్రై. జస్ట్ ఇలా వాటర్ వేడయ్యేటప్పటికే మనకు కుక్ అయిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ అంత కుక్ అయిపోతే ఇలా చూసారు కదా, ఇలా పెట్టేటట్టు దిగింది, అంత కుక్ అయిపోతే చాలు. త్రీ మినిట్స్ పెట్టాను నేను కూడా అంతేనండి, త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇవైతే దించేసి వాటర్ పక్కకు తీసేద్దాం. చూసారు కదా, ఈ వాటర్ అయితే పక్కకు తీసి బాగా చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయే వరకు పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లారిని బాగా చల్లారాలి, పోపు అయితే పెట్టేసుకుందాం. అస్సలు వేడి ఉండకూడదండి, అవి చల్లారిపోతే చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. నాకు ఇంకా వేడే ఉన్నాయి, అయినా నాకు క్రిస్పీగానే వచ్చింది, బాగానే ఉంది ఫ్రై. అలాగే ట్రై చేయండి మీరు కూడా, ఖచ్చితంగా వస్తుంది. చెప్పాను కదా, ఇడ్లీ పాత్రకి ఆయికుడుం పెట్టుకుంటూ ఉంటుంది కదా, అది కానీ ఉంటే మీరు దాని మీద కుక్ చేసుకోండి, వాటర్ వేయకుండా క్రిస్పీగా లేస్ లాగా వస్తుందన్నమాట. ఖచ్చితంగా నాది గ్యారంటీ. నాకు అప్పుడు అది మిస్ అయ్యింది, ఇంట్లో ఉండేది పోయింది, అందుకని ఇలా చేశాను. ఇంకా కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే యాడ్ చేశాను. ఇంకా పోపులన్నీ మనకి పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి మొత్తం అన్నీ యాడ్ చేసి కొంచెం అవి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. చూశారు కదా, మనం క్రిస్పీగా చేసుకోవాలి ఖచ్చితంగా అనుకుంటే మాత్రం మనకి బాయిల్ చేసుకునేటప్పుడు మనకి ఇడ్లీ పాత్రలో పైన ఇడ్లీలు పెట్టుకునే దానిలో పెట్టేసుకున్నా కూడా పర్వాలేదండి, అలా కూడా వస్తుంది. ఆవిరి మీద ఉడుకుతుంది కదా అలా కూడా. అదంతా కొద్దిగా అన్నీ కడుక్కోవడం ఇబ్బంది అని నేనైతే ఇలా చేస్తాను. బట్ మీరు అలా క్రిస్పీగా కావాలంటే అలా ట్రై చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది క్రిస్పీగా అనమాట. చాలా వరకు లేస్ తిన్నట్టు కూడా ఫ్రై అంత బాగా వస్తుందన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసినట్టు మనం ఆయిల్లో చేయక్కర్లేదు, అంత ఆయిల్ లేకపోయినా అలా వస్తుంది. నేను అంత ఈరోజు అలా చేయలేదన్నమాట, నార్మల్గా చేశాను. అలా కావాలనుకుంటే చెప్పండి, ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఎవరికైనా. ఇంక ఎండుమిర్చి కూడా తగినంత వేసుకున్నాను. మనం కారం యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం ఎండుమిర్చి వేసాను అనమాట, ఎక్కువ ఏమి వేయలేదు. నాలుగు మిర్చి మాత్రమే వేసాను. ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు మారు కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకొని మా అరటికాయ ముక్కలు అయితే ఇందులో యాడ్ చేద్దాం. కుదిరినంత వరకు అరటికాయ ముక్కలు చల్లారేలా చూసుకోండి. మీరు వేడి మీద వేసుకుంటే మనకి ముక్కలు అయితే ఇడిపోతూ ఉంటాయి. ఎంత చల్లారితే అంత మంచిదనమాట. చూసారు కదా, ఎక్కువగా తిప్పేయకూడదండి మనం, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో సాల్ట్ కూడా తగినంత వేసుకొని హైలోనే పెట్టండి, ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయినాయి. సిమ్లో పెడితే ఇంకా పేస్ట్ అయిపోతాయి. అంటుకోకుండా చక్కగా ఇలా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే, నేను ఈ కడాయి తీసుకోవడానికి కారణం ఏంటంటే నాన్ స్టిక్లో అంటుకోవు, నాకు ఈ కడాయి కూడా అంటుకోదనమాట. వేరే కడాయిలో అయితే అడుగు పట్టేస్తుంది అంటుకుంటే, అంటుకుండేటప్పుడు మనం ఇలా గోకేటప్పుడు ముక్కలన్నీ పేస్ట్ లాగా అవుతాయి. అందుకే ఈ కడాయి తీసుకుని ఈ కడాయిలో చేస్తున్నాను. ఇది అసలు ఏం వేసినా నాకు ఈ కడాయి అయితే చాలా బాగుంటుంది, అంటుకోదు. ఒక స్పూన్ అయితే కారం కూడా యాడ్ చేశాను, ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేశాను. కుదిరితే మ్యాజిక్ మసాలా, మ్యాగీ మ్యాజిక్ మసాలా ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి దొరికితే మాత్రం. నాకైతే ఈరోజు ఇంట్లో ఫినిష్ అయిపోయింది, తేలేదు అందుకని. కానీ దించే ముందు మ్యాజిక్ మసాలా వేసారనుకోండి, మ్యాగీ మ్యాజిక్ మసాలా సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్. మళ్ళీ మాటల్లో చెప్పలేము, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీకు దొరికితే మాత్రం ట్రై చేయండి. నాకు ఉంటాయి, దొరుకుతాయండి, కానీ ఇంట్లో ఫినిష్ అయింది ఈరోజు. మీకు దొరికితే దించే ముందు అదైతే ట్రై చేయండి. చూసారా అయిపోయింది కూడా దగ్గరికి నాకు చక్కగాన దగ్గరికి హైలో పెట్టేసుకుంటే కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ నాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ముక్క ముక్క అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇంకా క్రిస్పీగా కావాలి ఇలా కూడా కాదనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టయితే ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ కింద రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకైతే సబ్స్క్రైబ్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. Bye bye.